సాగరంలో సంసారనావ పార్ట్ వన్, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. సీతమ్మకోట ఎంతో అందమైన ఊరు. ఆకుపచ్చని అందమైన చీర కట్టుకున్న ప్రకృతి కాంతి దర్శనమిస్తుంది ఆ ఊరిలో. చుట్టుపక్కల ఎటు చూసినా కూడా ఆ ఊరిలో జమీందారు భూషణం గారిల్లు రాజకోటలా ఉంటుంది. సీతమ్మకోటలో భూషణం గారి రాజకోట అంటే తెలియని వారే ఉండరు. వందల ఎకరాల ఆసామి, ఊరిలో సగం ఆస్తులు ఆయనకున్నాయి అని అందరూ చెప్పుకుంటారు. భూషణం గారి భార్య దేవరాణి, ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ఆయన పిల్లలను చదివించే రోజుల్లో ఒకరు కింద మీరు పని చేసేదేమిటి, ఎందుకు ఉద్యోగాలు అంటూ చెట్టుకొకరు పుట్టకొకరు విడిపోవాల్సిన అవసరం లేదు అంటూ భూషణం గారు నిర్ణయించడంతో పెద్ద కొడుకు శ్రీరాములు తండ్రి బాటలోనే ఉంటూ పొలాలన్నీ చూసుకుంటున్నాడు. చిన్న కొడుకు శ్రీనివాస్ మాత్రం చదువుకొని ఉద్యోగం చేయాలి అని పట్టుబట్టి ప్రస్తుతానికి మద్రాసు నగరంలో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. చిన్న కొడుకు శ్రీనివాస్ అంటే భూషణం గారికి చెప్పిన మాట వినలేదు అని కోపమే. దేవరాణి గారికి చిన్న కొడుకంటే గారాబం. సగం తల్లి గారాబం వల్లే తను అనుకున్న చదువు చదివి ఉద్యోగంలో కూడా చేరాడు శ్రీనివాస్. శ్రీరాములు శ్రీనివాస్ తర్వాత ఐదేళ్లకు పుట్టింది శ్రా శ్రీవాణి. ప్రస్తుతానికి పదవ తరగతి చదువుతూ ఉంది. శ్రీరాములు భార్య వసుంధర తల్లిదండ్రులు చూసిన సంబంధం చేసుకున్నాడు. పెళ్లి జరిగే సమయంలో భూషణం గారికి వసుంధర గారి తండ్రి గారికి మాట మాట రావడంతో వారికి వీరికి తెగదెంపులు జరిగాయి. పెళ్ళయి మూడేళ్ళైనా కూడా కోడల్ని పుట్టింటికి పంపి ఎరగరు భూషణం గారు. ఆయన మాటకు ఆ ఇంట్లో తిరుగులేదు. వసుంధరకు తల్లిని తండ్రిని చూడాలని, తన చెల్లెల్ని చూడాలని ఎంతో ఆశగా ఉండేది. సీతమ్మ కోటకు వసుంధర వాళ్ళ ఊరు రంగాపురానికి మధ్యలో ఉండేది. చెరువు పక్కన రాములవారి ఆలయం. అక్కడ విశేషమైన తిరునాళ్ళు జరుగుతూ ఉంటాయి. శ్రీరామనవమి ఉత్సవాలకు వసుంధర వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఆ గుడికి కుటుంబంతో వచ్చేవారు. అప్పుడు భర్తను బ్రతిమాలి మరీ వెళ్ళేది వసుంధర. తన కన్న వాళ్ళను చూడాలి అని చూడడం వరకే, పొరపాటున కూడా పలకరించకూడదు, నాన్నగారికి తెలిసిందంటే ప్రాణాలు తీసేస్తారు అని శ్రీరాములు చెప్పడంతో భర్త మాట జవదాటని వసుంధర కూడా అలాగే ఉండేది. వసుంధర వాళ్ళ ఇంట్లో మొదటి బిడ్డగా పుట్టి మంచి చెడ్డ తెలుసుకొని పెరిగినది. అందువల్ల కుటుంబంలో మామగారికి అత్తగారుకి గౌరవం ఇచ్చేది. ఇంటి విషయాల పట్ల శ్రద్ధగా ఉండేది. మరిదిగారి ముందు ఏనాడు కనీసం కూర్చునేది కాదు. మంచి ఆచారాలలో పెరిగినది వసుంధర. ఆడపడుచుని చక్కగా చూసేది. శ్రీవాణికి రకరకాల జడలు వేసి ఆనందించేది. ఆడపడుచుకు నగలన్నీ పెట్టి రెడీ చేసి చూసి మురిసిపోయేది. నిజంగా కుందన బొమ్మలాగా ఉంటుంది, ఎంత అందమైన పిల్లో అంటూ ఆనందంగా దగ్గరకు తీసుకొని సంతోషపడేది వసుంధర. శ్రీవానికి వదినంటే చాలా ఇష్టం. శ్రీవానికి అన్ని పనులు జాగ్రత్తగా చెబుతూ నేర్పిస్తూ ఉండేది వసుంధర. ప్రస్తుతానికి దేవరాణి గారు ఉయ్యాల్లో కూర్చొని ఊగుతూ ఉన్నారు. లోపల గదిలో పడుకొనున్న వసుంధరకు నీరసంగా ఉంది. చెమటలు పడుతూ ఉన్నాయి. ఎలా ఉంది అంటూ కంగారు పడుతూ ఉన్నాడు శ్రీరాములు. నీరసంగా ఉంది అని చెప్పింది వసుంధర. కాన్పొచ్చేసరికి పది రోజుల పైనే ఉంది టైం అని చెప్పిందిగా డాక్టర్ అమ్మ. అంతా నీ కంగారు అంటూ కాస్త దులపరింపుగా మాట్లాడింది అత్తగారు దేవరాణి. పుట్టింటికి వెళ్ళే రాతలేదు, అందుకని ఏమీ మాట్లాడలేక మౌనంగానే భరించడం నేర్చుకుంది వసుంధర. నీకేదైనా సమస్య ఉంటే చెప్పు, హాస్పిటల్కి వెళ్దామన్నాడు శ్రీరాములు.
నొప్పులు తగిలితే అలా మాట్లాడలేదురా పిచ్చివాడ, ఎందుకంత కంగారు, మేం చూసుకుంటాం, నువ్వు పొలానికి వెళ్ళు అని చెప్పారు గట్టిగా దేవరాణి గారు. ఏమిటో సన్నాసి, ఏం తెలుసు, ఆడవాళ్లకు అలాగే మాట్లాడితే ఇంకా నెత్తికెక్కుతారు అని గొనుక్కుంటూ ఉన్నారు దేవరాణి. పని మనిషి మంగను పిలిచింది దేవరాణి. ఇదిగో వెళ్ళి ఆ అచ్చమ్మను పిలుచుకురా, ఒకసారి చూసి వెళ్తుంది అంటూ అచ్చమ్మ వాళ్ళ ఇంటికి పంపించింది దేవరాణి మంగను. ముచ్చటైన పెంకుటిల్లు, చుట్టూ చక్కగా చెట్లు, ఇంటి ముందు ముచ్చటైన ముగ్గు, చూసే వాళ్లకు చక్కగా ఉంటుంది ఆ ఇంటి వాతావరణం. అచ్చమ్మ పొయ్యి దగ్గర కూర్చొని వంట చేస్తూ ఉంది. ఈ విధంగా కందిపప్పు వేయించి పప్పు వండుకొని తాలింపు పెట్టుకుంటే నెయ్యితో కమ్మగా ఒక్క ముద్ద తినొచ్చు వండుతుంది. పెళ్లి జరిగే రెండేళ్ళు అవుతుంది, ఇంకా ఏ వంట వార్పు రాదు అంటూ కోడలు జ్యోతిని అంటూ ఉన్నది అచ్చమ్మ. నీకే మా బాగా వచ్చులే వంట, ఏం గొప్పలు పోతావు, వదినకు వంట రాకపోతే అన్నయ్య చేసి పెడతాడు, ఏమైంది అత్తగారు పెత్తనం చేయకు అన్నది అలివేలు. ఆ వాడు నేర్చి పెడతాడు, ఎంతవరకు మీ నాన్న దగ్గర ఉంటూ పని నేర్చుకోలేదు, చూస్తుండగానే ఏటకు వెళ్ళి చేపలు గంప నిండా ఎత్తుకొస్తాడు, సముద్రం దగ్గరికి వెళ్ళి గవ్వలేరుకుంటూ ఉంటాడు, పిచ్చి నా కొడుకు, నా చెల్లి కూతురు అంటూ ఈ జ్యోతిని వాడికి అప్పచెప్పాడు నీ అయ్యా. చూస్తున్న మూర్ఖత్వం మొగుడుతో, పిచ్చి నా కొడుకుతో ఉపద్రం నా కొడులు, వితండవాదం కూతురు అని మొటికలు విరుస్తూ, ఇదిగో జ్యోతి, ఆ నెయ్యి సీసా ఇటు ఎత్తుకురా, తాలింపెట్టాలి పప్పుకి అన్నది అచ్చమ్మ. జాగ్రత్త అన్నది అచ్చమ్మ వెనక్కి చూస్తూ. అంతే, వెంటనే సీసా కిందకు జారింది జ్యోతి చేతుల్లో నుండి. భయంగా అత్త వైపు చూసింది. ఆ సీసాని ఒడుపుగా పట్టుకుంది అలివేలు. జాగ్రత్తగా ఉంటే చాలు, ఏదో ఒకటి పగలగొడుతుంది, చచ్చిపోతున్నాను చెప్పలేక మహాతల్లి అంటున్న అచ్చమ్మ వైపు చూసి, ఎందుకే తిడతావు అనవసరంగా, ఊరి మీద పని మొత్తం నువ్వే చేస్తావు, నమ్మకంతో కోడలికి ఒక్క పని అప్పగించవు, పని ఎలా అబ్బుతుంది నీ కోడలికి? ఇక అన్నయ్య వస్తే గది నుండి బయటకి రారు ఇద్దరు, మరి లోపల అన్ని ముచ్చట్లు ఏముంటాయో ఏమో అంటున్న అలివేలు వైపు చూసి జ్యోతి సిగ్గుపడింది. అచ్చమ్మ మాట్లాడుతూ, అదొక్కటే వచ్చి ఇద్దరికి అని జ్యోతి వైపు ఒక చూపు చూసి వెంటనే కూతురు వైపు తిరిగి, వచ్చానంటే అట్లకాడ కాల్చి వాత పెడతాను, పెళ్లి కావాల్సిన పిల్ల, మాట్లాడాల్సిన మాటలైనా ఇవి, తప్పు కదూ, ఎవరైనా వింటే నవ్విపోతారు అంటున్న అచ్చమ్మ వైపు చూసి, అత్త పొయ్యి మండిపోతుంది, పెంకు పెట్టలేదన్నది జ్యోతి. పెంకు కాదే, ఆ మట్టి పాత్ర ఇటివ్వు, లెగనే లెగలేనత్తకు వంగలేని కోడలని చోద్యం పోతుంది దిక్కుమాలిన సంత అంటూ పొయ్యి మీద మట్టి దాకను పెట్టింది అచ్చమ్మ. ఇదిగో అచ్చమ్మత్త, కోట పెద్దమ్మ గారు తొందరగా రమ్మంటున్నారు నిన్ను, వాళ్ళ కోడలికేదో కాస్త తేడాగా ఉందట, నువ్వు చూడాలని చెప్పారు అని చెప్పింది మంగ. వాళ్ళ కోడలికేమైంది అన్నది జ్యోతి. నిండు నెలలు కదు పాపం అంటున్న మంగమ్మ మాటలకు ఇక చెప్పింది చాలు గాని నడువు, అది పిరికి గొడ్డు.
దానికి ఏదీ చెప్పకూడదు అన్నది అచ్చమ్మ కోడలి వైపు చూస్తూ. పొయ్యి మీద మట్టి పాత్ర పెట్టాను, కాస్త పప్పు తాలింపేయండి, వదినా మరదలు నరసింహ వస్తాడు, ముగ్గురు ఒక ముద్ద తినేయండి అని హడావిడిగా మంగతో పెద్ద పెద్ద హంగలు వేసుకుంటూ వెళ్ళింది అచ్చమ్మ. ఇంట్లో వాళ్ళని తిడుతూ ఉంటుంది, పని మొత్తం చేస్తుంది, వీధిలో వాళ్ళకి తలలో నాలుకలా ఉంటుంది, మంత్రసానిగా కూడా మంచి తెలివి చూపిస్తుంది. మంచిది అచ్చమ్మ అచ్చమ్మ అంటూ కలవరిస్తూ ఉంటారు ఊర్లో అందరూ అని తిప్పుకుంటూ మాట్లాడుతున్న అలివేలు వైపు చూసి తెగ నవ్వేసింది జ్యోతి. ఇంతలో నరసింహం వచ్చాడు. జ్యోతి, నాకు ఆకలి వేస్తుంది, అన్నం ఎత్తుకరా, ఇదిగో ఈ ఎండు చేప కాస్త పొయ్యిలో పడేయి నంచుకుంటాను అంటూ గదిలోకి వెళ్ళాడు. తినే అన్నం ఇక్కడ తినరా అన్న, ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావు అన్నది అలివేలు. అయ్య వస్తాడని చూస్తూ కూర్చున్నా, రాలేదు, ఆకలేసింది అందుకే వచ్చేసాను అంటున్న అన్న వైపు చూసి, అయ్యో రామా, అయ్యతో నువ్వు కూడా పోవచ్చు కదా వేటకు అన్నది అలివేలు. అమ్మో నాకు భయమే తల్లో అన్నాడు నరసింహం. పేరుకు నరసింహం, గ్రామసింహానికి కూడా భయపడతాడు మా అన్న అంటూ నవ్వింది అలివేలు. అయ్యో ఆకలి వేసిందా, ఉండండి అంటూ పప్పు తాలింపు పెట్టలేదు అన్నది జ్యోతి. చిటికలో పెడతానుండు వదినా అంటూ తాలింపెట్టి ఎండు చేప నిప్పుల్లో కాల్చి అన్నకు అన్నం పెట్టించింది అలివేలు. అన్నం ముద్ద కలుపుకుంటూ అబ్బా అన్నాడు నరసింహ. ఏమైంది మామ అంటూ జ్యోతి అల్లాడిపోతూ భర్త దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఇసుకలో గవ్వలు శంకులు దొరుకుతాయి అని చేతితో కదుపుతూ ఉంటే అంత ముళ్ళు పొడవాటిది చేతిలో దిగింది. తీరా చూస్తే ఈ ఎండు చేప దొరికింది అన్నాడు నరసింహం. సరిపోయింది అసలు, అయినా మీరు అక్కడికి ఎందుకు వెళ్ళాలి, కాసేపు ఇంట్లోనే ఉండవచ్చు కదా అంటూ నరసింహం ముఖం తన చెంగుతో తుడిచి కాల్చిన ఎండు చేపను చేత్తో తీసుకుని కోపంగా నేలకేసి కొడుతూ, ఇంకొద్దిగా కాల్చాల్సింది, నా మొగుడు చేతిలో ముళ్ళు గుచ్చుతావా అంటూ కోపంగా అంటున్న జ్యోతి వైపు చూసి, మంచిదేలే వదినా, నీ తెలివి బాగుంది, నీ కోపానికి దాని బూడిది మొత్తం రాలింది అని పకపక నవ్వింది అలివేలు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అన్నం కలిపి ముద్దలు పెడుతూ ఉంది జ్యోతి. నువ్వు కూడా తిను అంటూ పెళ్ళానికి ఒక ముద్ద పెట్టాడు నరసింహం. బాగానే ఉంది మీ ప్రేమ, ఇక్కడ చెల్లెలు ఒకటి ఉంది, దానికి ఒక ముద్ద పెట్టాలని లేదు మా అన్నకు అన్నది అలివేలు నవ్వుతూ. ఇలా రా ముద్ద తిందుగాని అంటూ జ్యోతి ముద్ద కలిపి తీసుకెళ్లి అలివేలుకు తినిపించింది. ఎండు చేప ముక్క చక్కగా దులిపి చెల్లెలు నోట్లో పెట్టాడు నరసింహం నవ్వుతూ. ముగ్గురు కూర్చుని అలా ముద్దలు పెట్టుకుంటూ కుండలో అన్నం సగానికి పైనే తినేశారు. అయ్యో అత్తమ్మొస్తే అన్నం చాలదు, మామయ్య కూడా వస్తారు అని జ్యోతి భయపడుతుంటే నిప్పులు ఉన్న కుంపటి మీద బియ్యం కడిగిదాకా పెట్టాలే వదినా అంటూ నవ్వింది అలివేలు. అన్న కాకలెక్కువ, వదిన తినిపిస్తుంటే ఎంత తినేది తెలీదు. అలా తినిపిస్తున్నప్పుడు తను కూడా వెళుతుంది ముద్దలకు. అమ్మ వండిన కమ్మటి కూరలతో అన్నం మొత్తం అయిపోతుంది. అందుకే ముందు చూపుతో బియ్యం ముందే కడిగి పెట్టేసింది అలివేలు. అచ్చమ్మ మంగతో కలిసి హడావిడిగా భూషణం గారి కోటకు చేరుకుంది. బయట ఉయ్యాలలో ఊగుతున్న దేవరాణి, ఇదిగో అచ్చమ్మ, కోడలేంటో నీరసంగా ఉంది, మొదటి కాన్పు కదూ భయపడిపోతుంది, కాస్త ధైర్యం చెప్పి ఏదో ఒక మందు ఇచ్చిపో, ఊరికే గుణకారం పెడుతుంది లోపల అంటూ ప్లేట్లో వేయించి ఉన్న జీడిపప్పు తింటూ మాట్లాడుతూ ఉంది దేవరాణి. అమ్మ, వదిన చాలా బాధపడుతుంది అంటూ వచ్చింది శ్రీవాణి. మీ అన్నను పక్కకు పంపేలోపే నా ప్రాణం పోయింది, మళ్ళీ నువ్వు బయలుదేరావా? నీకేం పనెందుకు వెళ్తున్నావు మీ వదిన దగ్గరకు, చిన్నపిల్లవి కదూ అంటూ కోప్పడింది దేవరాణి. అచ్చమ్మ హడావిడిగా మంగతో కలిసి వెళ్ళి లోపలకు ఊరికే అలా పడుకోదు, ఏదో బాధగానే ఉండి ఉంటుంది. మహాతల్లి కాపురానికి వచ్చినప్పటి నుండి ఎంతో అనుకువ కలిగిన పిల్ల. ఈ సీతమ్మ కోట ఊరిలో ఏ కోడలైనా వసుంధర గారి తరువాతే ఆ మంచితనం, ఆ అందం, వినయం, విధేయత అనుకుంటూ లోపలికెళ్ళింది. అమ్మ గంగానమ్మ తల్లి, ఒక్క పాలి నా చేతుల్లోకి నీ శక్తిని పంపించవే అంటూ అమ్మవారిని తనదైన శైలిలో తలుచుకొని చేతులతో వసుంధర పొట్టను తడుముతూ చెమట్లు పట్టేస్తున్నాయి బిడ్డకు. ఇదిగో మంగా, అలా వెళ్ళి కాస్త వేడి నీళ్ళు తీసుకురాపో అని చెప్పి వెంటనే మీ అమ్మగారిని పిలువు అన్నది అచ్చమ్మ. వద్దులే, నేనే వస్తున్నాను అంటూ అచ్చమ్మ హడావిడిగా దేవరాణి దగ్గరకు వెళ్ళింది. ఇదిగో అమ్మగారు, సులభమైన కాన్పు జరగదు, బిడ్డ అడ్డం తిరిగినట్లు ఉంది, వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పింది అచ్చమ్మ. మతిగాని పోయిందా ఏంటి, సులభంగా కాన్పు అవుద్ది అని చెప్పింది ఆ సుజాతమ్మ. నువ్వేమో ఇలా చెబుతున్నావు, అయినా పది రోజుల పైనే సమయం చెప్పింది, నొప్పులు కూడా లేవు కదా, నీరసం తప్పితే అంటూ విసుక్కుంది దేవరాణి. అమ్మ, అందరికీ మీలా ఒక్క నొప్పి వచ్చి అలా కాన్పు అయిపోదు, మా అత్తమ్మ చెబుతూ ఉండేది మీ కాన్పుల సంగతి చిత్రంగా, కానీ మీ కోడలికి నొప్పులు రావడం లేదు, బిడ్డ అడ్డం తిరిగింది, నా చేతులకు ఆ విషయం ఇట్టే తెలిసిపోయింది, వెంటనే ఆసుపత్రికి పోవాలి అని చెప్పింది అచ్చమ్మ. దేవరాణి ఉయ్యాలలో నుండి లేచింది. ఆ మాటలు విన్న శ్రీవాణి వాళ్ళ నాన్నగారికి దగ్గరకు వెళ్ళింది. నాన్నగారు, వదినకు బాగోలేదట, హాస్పిటల్కి వెంటనే తీసుకెళ్లాలట అచ్చమ్మ చెప్పింది అని ఏడుపు గొంతుతో అన్నది శ్రీవాణి. అచ్చమ్మకు వాళ్ళ అత్తకు ఉన్న తెలివితేటలు ఉంది, ఆ ఊరికే ఏ మాట చెప్పదు అని భూషణం వెంటనే లేచి కొడుకుకి ఫోన్ చేశాడు. వెంటనే జీప్ తీసుకొని రావాలి, అమ్మాయిని రామాపురం హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని చెప్పారు నాన్నగారు. అవి నొప్పులు కాదు అనేసరికి నేను పక్క ఊరు పొలం పని మీద వచ్చాను అని చెప్పి నేను డ్రైవర్కి ఫోన్ చేస్తాను అని చెప్పి కంగారుగా ఫోన్ చేసి చెప్పాడు శ్రీరాములు. నేను అనుకుంటూనే ఉన్నాను, ఊరికే ఎప్పుడు అలా పడుకో పడుకోదు, నీరస పడిపోదు అని చెబితే అమ్మ వినలేదు అని బాధపడ్డాడు. ఎదురు చెప్పి మాట్లాడే తత్వం కాదు శ్రీరాములది. ఏదో కంగారు శ్రీరాములు మనసుకి ఆవరించింది. కొబ్బరి నీళ్లు తీసుకోండి అన్న అంటూ వెంకడు ఈ తెచ్చి ఇస్తుంటే శ్రీరాములు చేయి తప్పి అవి కింద పడిపోయాయి. శ్రీరాములు మనసంతా ఏదో దిగులుగా ఉంది. మళ్ళీ నేను ఊరు వెళ్ళాలంటే అంత సమయం పడుతుంది, ఈలోపు వాళ్ళే ఈ ఊరు వస్తారు అనుకొని సీతమ్మ కోట ఎంతో బాగా ఉన్నా సరైన హాస్పిటల్ సౌకర్యం లేదు, అందులో ఆపరేషన్ అవసరమైతే సరైన డాక్టర్ లేరు, ముందే హాస్పిటల్ తీసుకురావాల్సింది అని కంగారుగా ఉన్నాడు శ్రీరాములు. అప్పుడు గుర్తుకొచ్చింది, తెల్లవారుజాము రెండు గంటలకు బయటకెళ్ళింది వసుంధర. అబ్బా అంటూ వచ్చింది. ఏమిటి అంటే కాలు జారి కింద పడిపోయాను అంది. నొప్పిగా ఉందా, హాస్పిటల్కి వెళ్దామా అంటే ఏమీ లేదు, మామూలుగా కూర్చోబడ్డాను, దెబ్బ లేదు అని చెప్పి నవ్వేసింది. అందువల్ల నేను పట్టించుకోలేదు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందో ఏమిటో అని శ్రీరాములు మదన పడిపోయాడు. వసుంధర ఎంత మంచి అమ్మాయో, ఆమె భార్యగా వచ్చాక తన మనసుకి ఎంత ఆనందంగానో ఉందో అది తనకే తెలుసు. ఏదైనా సర్దుకుంటుంది. అమ్మ ఎన్నో అంటూ ఉంటుంది. వసుంధర పుట్టింటి వాళ్ళతో తెగతెంపులు చేసుకున్నాక అక్కడి నుంచి ఏ రాబడి లేదని మాటలు అంటూ వసుంధరను బాధిస్తూ ఉంటారు. అయినా ఏదీ పట్టించుకోదు. నాన్న కూడా వాళ్ళ నాన్నను ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అయినా కూడా మనసులో పెట్టుకోదు. ఈ రోజుల్లో ఇటువంటి అమ్మాయి దొరకాలంటే పుణ్యం చేసుకోవాలి అంటారు ఈ ఊర్లో ఉన్న కొందరు పెద్దలు. డ్రైవర్కి ఫోన్ చేశాడు శ్రీరాములు. వస్తున్నామయ్యా, దారిలోనే ఉన్నామన్నాడు డ్రైవర్ గోవిందం. భగవంతుడా, నా జీవితంలో నా స్వార్థం కోసం నేను ఏదీ కోరలేదు. కానీ ఈనాడు నా భార్య ఆరోగ్యం బాగుండాలి, తనకు సులభంగా కాన్పవ్వాలి అని దీవించు తండ్రి. ఆ ఒక్క కోరిక తప్పితే నేను నిన్ను ఏమీ అడగను అని అనుకుంటూ ఉన్నాడు. సుజాతమ్మ హాస్పిటల్కి వెళ్ళి ఎదురు చూస్తూ ఉన్నాడు శ్రీరాములు. ఇన్ అన్నా, ఇందాకడ కొబ్బరి నీళ్ళు కూడా తాగలేదు, ఇదిగో ఈ చెరుకు రసమైనా తాగు అంటూ బతిమాలి గ్లాస్ చేతికిచ్చాడు వెంకడు. కోటలో ఇల్లు, పొలము, పాడి పనులన్నీ చూసుకొని వెంకడు గ్లాస్ తీసుకొని తాగబోతుండగా జీబు వస్తూ కనిపించింది. ఒరే నువ్వు తాగేసేయ్ అంటూ జీప్ దగ్గరకు పరిగెత్తాడు శ్రీరాములు. అప్పటికి జీప్ కుదుపులకు వసుంధరకు నొప్పులు ఎక్కువయ్యాయి. బాధపడుతూ ఉన్న వసుంధర వైపు చూడలేకపోయాడు శ్రీరాములు. అమ్మ ఎలా ఉంది అంటూ కంగారుగా అడుగుతున్న శ్రీరాముల్ని చూసి, నొప్పులన్నాక రాకుండా ఉంటాయా, బిడ్డ పుట్టడం తప్పుతుందా, ఎందుకురా పెద్దోడా కంగారు అన్నారు దేవరాణి గారు. హాస్పిటల్లో స్ట్రక్చర్ తీసుకొచ్చి వసుంధరం హాస్పిటల్ లోపలికి తీసుకెళ్లారు. అక్కడ శ్రీరాములు ముందే కలిసి చెప్పడంతో డాక్టర్ సుజాతమ్మ రెడీగా ఉంది. వసుంధర పరిస్థితి చూసి, ఏం జరిగింది, మొన్నే కదా హాస్పిటల్కి వచ్చి చూపించుకున్నావు, అంతా బాగుంది, ఏం జరిగింది వసుంధర అంటూ అడుగుతుంటే, ఏం జరగలేదు, నొప్పులు వస్తున్నాయన్నది వసుంధర భరించలేక. ఏమీ లేదు, ఉదయం కూడా శుభ్రంగా ఇడ్లీలు తిని టీ తాగింది, మరి ఇంతలో ఏమైందో తెలీదు అన్నారు దేవరాణి గారు. కోడలు ఉన్న పరిస్థితుల్లో ఆమె అలా మాట్లాడడంతో చిరాకుగా అనిపించింది సుజాతమ్మకు. ఏదైనా కాలు జారి పడడం జరిగిందా అంటున్నారు సుజాతమ్మ పరీక్షలు చేస్తూనే వసుంధర ముఖం వైపు చూస్తూ. రాత్రి కాలు జారింది, కూర్చోబడ్డాను అంతే, కానీ ఏమీ నొప్పి లేదు డాక్టర్, అందుకే ఏమీ చెప్పలేదు అన్నది వసుంధర. ఎందుకమ్మా కాస్తో కూస్తో చదువుకున్నావు, కొంచెమైనా ఇంగితం ఉండొద్దా? అలా కూర్చోబడిపోయినప్పుడు నొప్పులు లేకపోతే మాత్రం బిడ్డ స్థానం తప్పిందేమో అన్న అనుమానం రావాలి. పెద్దవాళ్ళకైనా చెప్పుకోవాలి కదూ, అయినా మీ అమ్మ వాళ్ళు ఎవరు రారా అంటూ ఆమెను ఆపరేషన్ థియేటర్లోకి హడావిడిగా తీసుకెళ్లారు. జరిగేదంతా దూరం నుండి చూస్తున్న శ్రీరాములకి దుఃఖమాగలేదు. ఏం జరుగుతుందో ఏమిటో అని చాలా మదన పడిపోతూ ఉన్నాడు. ఒక సిస్టర్ వచ్చి మిమ్మల్ని ఒకసారి మీ భార్య గారు రమ్మంటున్నారు అని చెప్పింది శ్రీరాములతో. శ్రీరాములు హడావిడిగా వెళ్ళాడు లోపలికి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి.
వసుంధర భర్త వైపు అలాగే చూసుకుంది. నాకేదైనా జరిగితే నా బిడ్డను జాగ్రత్తగా చూడండి, మీరు ఏమీ ఆలోచించకండి, జాగ్రత్తగా ఉండండి అంటూ భర్త చేతిని పట్టుకొని అతని కళ్ళలోకి చూస్తూ దుఃఖపడి నొప్పులకు తట్టుకోలేకపోతూ ఉంది వసుంధర. ఏమీ కాదు, ముందు మీరు బయటకెళ్ళండి సార్ ప్లీజ్ అని సుజాతమ్మ సైగ చేసింది. అంతే, శ్రీరాములు బయటకెళ్ళాడు. డాక్టర్ గారి ముఖంలో అంత కల ఏమీ కనిపించడం లేదు అని దిగులు పడ్డాడు. అచ్చమ్మ ఇంటికి చేరుకుంది. బయట నులక మంచం మీద కూర్చొని అక్కడ ఉన్న కోడిపెట్ట దాని పిల్లల్ని చూస్తూ ఉంది. ఏమిటమ్మా అలా కూర్చున్నావు? నీకుంది అన్నం, మేమేమి తినేయలేదు, నీకు మీ ఆయనకుంది అంటున్న కూతురు వైపు చూసి అలాగే అన్నది అచ్చమ్మ. ఇంతలో సోములు ఏటకెళ్ళి వచ్చేశాడు. పెద్ద చేపలు తీసుకొచ్చాడు. ఇదిగో అచ్చమ్మ, ఈసారి కొనుక్కో మెడలోకి ఏదైనా తాడు, పురికోసు తాడు కాదు బంగారు తాడు, పులుసలు పడగానే అమ్మేసినాను, బోలె డబ్బు, ఈ చేప చూడు కొట్టుకుంటోంది అంటూ బతికున్న చేపను అక్కడ అచ్చమ్మ ముందు పెట్టాడు సోములు. అదేమిటి దాని పొట్ట అంతలా ఉంది అత్త అన్నది జ్యోతి అయోమయంగా కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ. అయ్యో తిక్కదాన, దాని పొట్టలో జనపాయం ఉంది, భలే రుచిగా ఉంటుందే అన్నాడు నరసింహ. తినడానికి తప్పితే ఎందుకు పనికిరావురా ఎదవ నా కొడక. సరేలే అంటూ ఏ అచ్చమ్మ ఏమిటి వేడిగా పులుసు పెట్టవే అన్నాడు సోములు. రెండు రోజుల నుంచి సముద్రం మీదే ఉన్నాడు పాపం నిజంగా. అచ్చమ్మ లేచింది. చేపను తీసుకుని అక్కడే ఉన్న బండ దగ్గరికి వెళ్ళింది. అలివేలు దాకలు కత్తిపీట కావాల్సినవన్నీ తీసుకొచ్చి పెట్టింది. కాసేపు నేను చూడనా అత్త, నాకు భలే ఇష్టం అలా చూడాలంటే అంటూ జ్యోతి వచ్చి అక్కడే చూస్తూ ఉంది. చేపకు పొట్ట భాగాన్ని కోసేసరికి జానపాయ చాలా పెద్దగా ఉంది. దాన్ని తీసి పక్కన పెట్టింది అచ్చమ్మ. చాప ఇంకా కొన ఊపిరితో ఉంది, కొట్టుకుంటూ ఉంది అంటూ ఆశ్చర్యంగా చూసింది జ్యోతి. ఎప్పుడూ చూడనట్టేమిటే అంటూ జ్యోతి చేతిని పట్టుకొని అలా కళ్ళతో సైగ చేస్తున్నాడు నరసింహ. సోములు పక్కనే ఉన్న చెరువు దగ్గరకు వెళ్ళి స్నానం చేస్తున్నాడు. అత్త ఇలా పొట్ట కోసినా బతికే ఉందే చేప, కొట్టుకుంటూ ఉంది అన్నది జ్యోతి. అబ్బా అందరూ సరదాగా ఉంటే ఏమిటే అమ్మా అలా ఉన్నావన్నది అలివేలు. కోటలోని కోడలు సంగతి ఆలోచిస్తూ ఉన్నది అచ్చమ్మ. ఆడపిల్ల పుట్టింది అంటూ తీసుకొచ్చింది నర్స్. ఆ సరే సరే అన్నాడు భూషణం అక్కడ కూర్చుంటూ. దేవరాణి దగ్గరకు తీసుకెళ్తే వాడికివ్వు అంటూ కొడుకు వైపు చూపించింది. శ్రీరాములు ఎంతో ప్రేమగా తీసుకున్నాడు పాపాయిని. ఎంతో అందంగా కుందన బొమ్మలా ఉంది, భలే బాగుంది అని అనుకోవడానికి కూడా లేదు. తన భార్యకి ఎలా ఉందో అని ఆలోచిస్తున్నాడు దిగులుగా శ్రీరాములు. సుజాతమ్మ నర్స్ని పిలుస్తుంది గట్టిగా. వెంటనే ఇంజెక్షన్ చేయండి, బీపీ మిషన్ చేతికి కట్టి ఉంచమని చెప్పానా అంటూ నర్సులను కేకలేస్తుంది. వసుంధరకు రక్తం బాగా పోవడంతో బ్లడ్ కూడా ఎక్కిస్తున్నారు డాక్టర్లు. సుజాతమ్మ కాస్త కంగారుగా అనిపించింది. వేరే డాక్టర్లని ఇద్దరిని పిలిపించింది. వసుంధరకు నోటి నుండి నురుగొస్తుంటే వెంటనే వేరొక సిస్టర్ శుభ్రం చేసింది. వేరే డాక్టర్ ఉండడంతో ఆక్సిజన్ పెట్టండి ముందు అంటూ సుజాతమ్మ చెప్పింది. బిడ్డనిచ్చారు, తల్లికి ఎలా ఉందమ్మా అంటూ బయటకు వచ్చిన నర్సుని అడిగారు శ్రీరాములు. ట్రీట్మెంట్ చేస్తున్నారు అని చెప్పి హడావిడిగా వెళ్ళిపోయింది నర్స్. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ చాలా బాగుంటుంది, నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.